వైసీపీ ప్రభుత్వం అన్ని రంగాల్లో పూర్తిగా విఫలమైందని నగర మేయర్ సురేష్ బాబు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సీఎం సొంత డివిజన్లో అభివృద్ధి శూన్యమని జనసేన టీడీపీ నాయకులు సుంకర శ్రీనివాసులు రెడ్డి మండిపడ్డారు. కడప నగరంలోని 4వ డివిజన్లో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో ప్రచారం చేశారు. వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను ఇంటింటికి వెళ్లి వివరించారు. రానున్న ఎన్నికల్లో వైసీపీకి ఓటమి రుచి చూపిస్తామన్నారు సుంకర శ్రీనివాసులు రెడ్డి. కడప నగరంలోని అభివృద్ధి కావాలంటే మళ్లీ జనసేన టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలన్నారు.
జనసేన టీడీపీ ఉమ్మడి ప్రచారం జరుగుతోంది. పవన్ కళ్యాణ్ బాబుల షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ఇంటింటికి తీసుకెళ్తున్నాం. అసలు ఈ పొత్తు ఏర్పడిందే మన రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి, అలాగే మన రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం. అటువంటి ఈ యొక్క లక్ష్యంతో పోతున్న మాకు ఇవాళ ప్రజలందరూ కూడా అడుగడుగున వాళ్ళ సమస్యలు చెప్పుకుంటూ ఉంటే మాకు బాధేస్తుంది. 10 ఏళ్లుగా అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అంజద్ బాషా ఏమాత్రం పట్టించుకోకుండా కనీసం ఇటువైపు కూడా రాకుండా ఉన్నాడు. అలాగే మేయర్ కూడా 4వ డివిజన్ ఆయనే కార్పొరేటరు, ఆయన కూడా పట్టించుకోకుండా ఉన్న పరిస్థితుల్లో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మాకు కాలువలు లేవు, అలాగే రోడ్డు లేదు, లైట్లు లేవు అని ప్రతి ఒక్కరు చెప్తాడు. చాలా బాధగా ఉంది. అసలు ఒక ఆమె చెప్తా ఉంది, వర్షం పడితే కనుక ఇక్కడ ఎవ్వరు కూడా జారి పడకుండా ఉన్నటువంటి మనుషులు లేరు, ఏ ఆటో కూడా లోపలికి రాదు, పందులైతే రోడ్ల మీదే ఉండి అక్కడే కాలకృత్యాలు కూడా తీర్చుకుంటూ ఉంటే వీళ్ళ యొక్క ఆరోగ్యం ఏమవుతుంది? ఇవన్నీ కూడా వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు మహిళలు. అందుకే అంటున్నాం, దయచేసి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఒక లక్ష్యంతో, ఒక సుదీర్ఘమైనటువంటి ప్రయోజనాల కోసం ఈ యొక్క పొత్తు ఏర్పరచుకొని రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి వచ్చారు.
ఈరోజు కడప నగరంలో 4వ డివిజన్లో బీడీ కాలనీలో తెలుగుదేశం జనసేన సోదరులు సుంకర్ శ్రీనివాస్ గారు మేము సంయుక్తంగా రేపు ఎన్నికల ప్రచారం చేస్తున్నాం. ఇది 4వ డివిజన్. దీనికి కార్పొరేటర్ మేయర్ గారు, శాసనసభ్యుడు అంజద్ బాషా గారు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లా నుంచి. ఈ మహిళలంతా వచ్చి మాకు రోడ్డు లేదు, ఇక్కడ తాగేదానికి నీళ్లు రావడం లేదని చెప్తున్నారంటే ఇది చాలా ఆశ్చర్యకరం. ఇంకా తాగేదా నీటి సమస్యను కూడా పరిష్కరించలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. చాలా దురదృష్టకరం ఇది. తాగేదానికి నీళ్ళు ఇప్పించలేకపోతున్నారు వీళ్ళు. ఇది మళ్ళీ మేయర్ కార్పొరేటర్గా ప్రాతినిధ్యం వహిస్తున్న 4వ డివిజన్ ఇది.